ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో మాజీ ఏఐసిసి అధ్యక్షులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆదేశానుసారం నగర కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి ప్రతాప సుబ్రహ్మణ్య శర్మ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశానికి రాహుల్ గాంధీ నాయకత్వం అవసరమని, భారత జోడో యాత్ర ద్వారా ప్రజల్లో మమేకమై ప్రజల యొక్క కష్టసుఖాలను తెలుసుకుని ప్రజా నాయకుడిగా పేరు తెచ్చుకున్నారని, ఆయన ఆలోచన విధానాలు దేశ భద్రతకు ప్రతీకని, రాబోయే రోజుల్లో ఆయన ప్రధానంగా చూడడం తథ్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో లంకా రామ్మోహన్, తాళ్లూరి చక్రవర్తి, కొమ్మన సాంబశివరావు, దాసరి రాంప్రసాద్, తేడా సత్యనారాయణ, దండుబోయిన చంద్రశేఖర్, సాదే బాబు ప్రసాద్, నలగట్ల అనిల్, కోసూరి చంద్రకాంతం, కేఎస్ఎన్ మూర్తి, సేవాదల్ సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ నాయకత్వం, భావి ప్రధాని రాహుల్ గాంధీ నాయకత్వం.
చేసి భంగిమ.
కట్టండి. అది.
పెట్టండి, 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 పెట్టండి. ఆవిడకి ఆవిడ పెట్టండి.
శేఖర్ గారు. యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, కాబోయే ప్రధాని రాహుల్ గాంధీ నాయకత్వం, కాబోయే యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం, యువనేత రాహుల్ గాంధీ నాయకత్వం.
ఈరోజు మన భారత భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను మన ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఎంతో ఘనంగా కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నాము. మా ఆశయం ఒకటే, భారతదేశాన్ని సుభిక్షంగా అన్ని వర్గాలు, అన్ని వర్ణాలు సామాజిక న్యాయంతో పాటుగా భారతదేశానికి భద్రతతో కూడినటువంటి భారతదేశాన్ని నిర్మించబోయే భావి ప్రధాన ప్రధానిగా రాహుల్ గాంధీ గారి చరిత్రలోకి ఎక్కుతారని, ఆయనకి ఆయన యొక్క ఆలోచనలు, విధానాలు అన్నీ కూడా అదే విధంగా ఉన్నాయని మన భారత్ జోడో యాత్రలో రుజువైంది. కావున భవిష్యత్తులో భారతదేశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేసి భారతదేశాన్ని మరింత అభివృద్ధి పథంలో జరిగే విధంగా ప్రయత్నం చేయాలని, దానికి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కలిసికట్టుగా ప్రయాణం చేసి భారత ప్రజల యొక్క మద్దతుతో భవిష్యత్తులో రాజు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా తీర్చిదిద్దాలని ఆయనకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మరిన్ని పుట్టినరోజులు మేము వచ్చే పుట్టినరోజుకి వచ్చే ఐదు సంవత్సరాల్లో మళ్ళీ భారత ప్రధానిగా ఆయన పుట్టినరోజు జరుపుతామని చెప్పి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ ఆయనకి ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.